నా దైవం నీ మనసుని మార్చుననే నమ్మకము నాకున్నది.
గుణశేఖరా!
మహారాజా,
ఏం సందేశం మంత్రివర్య?
పక్కదేశపు యువరాజు తమరిని కలవాలని సందేశం పంపారు.
ఎప్పుడు?
నేడు ఉదయమే దూత వచ్చాడు. రేపు ఉదయం తమరి దర్శనం కావాలని కోరారు. అది మాత్రమే కాదు మహారాజా, మన రాజ్య ప్రజల్ని చూడాలని కోరారు.
స్వాగతించండి మంత్రివర్య, మన రాజ్య సంపదను చూడనివ్వండి.
ఆజ్ఞ మహారాజా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి.
ఎలాగైతే చంద్రముఖి వల్ల మన దివ్య బాధించబడిందో, అదేవిధంగా వేటయ్య వల్ల మదన్ బాధించబడ్డాడు.
ఏం లేదు, ఈ వేట అంటే ఎవరు?
వేటయ్యా? అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య, వాడి గురించి అడుగుతావేటయ్యా? కర్మ కర్మ. వాడు ఆడవాళ్ళ విషయంలో చాలా వీక్ అంట. ఒక చోటికి వెళితే వాసన పసిగట్టి అందగత్తె నుంచి ముసల్దాన్ నుంచి కన్నెపిల్ల వరకు జల్లెడ పడతాట. ఒక చెట్టుకు చీర కట్టినా కూడా దాన్ని వేళ్లతో నరికి తీసుకుపోతాడట. ఏదో ఊర్లో పొట్టకొడ్డి కోసం నాట్యం చేస్తున్న చంద్రముఖి అనే పిల్లని అమాంతం ఎత్తుకొచ్చి మాయమాటలతో మచ్చిక చేసుకోవడానికి పక్కకు పిలిచాడు. రాలేదు, బొగ్గుమని అంటించేశాడు. ఎంత పెద్ద కామ పిశాచయింటాడో చూడు ముద్రష్టపోడు. నా నోటి తోలుతో ఆ వేటయ్య గురించి అడ్డమైన వాగుడు వాగానే. వీరిద్దరి మధ్య నా ప్రాణాల్ని ఎలా కాపాడుకోవాలరా దేవుడా.
దేవుడికి పూజ చేయడానికి వచ్చిన మాకు ఎందుకు ఈ పరీక్ష?
ఒరే బసవయ్య, ఈ ఇంటిని అద్దెకిచ్చింది నువ్వే కదా. నువ్వే కనుక అద్దెకివ్వకుండా ఉంటుంటే ఆ చంద్రముఖి వేట ఎక్కడికొచ్చి ఉండేవాళ్ళ. ఇప్పుడు సమస్యలు పెద్దవయ్యే కొద్దీ వాళ్ళిద్దరూ ముందు నీ కథనే ముగించాలనుకుంటారు.
మదన్ని మీరు తీసుకొచ్చారని మీరు అనుకుంటున్నారు, కానీ నిజానికి అతనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు.
ఏమంటున్నారు?
ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆ పైవాడు నిర్ణయిస్తాడు.
దేవుడా!
ఇప్పుడు వీడు వీడైంటాడా లేక వాడైంటాడా? ఎవడైతే ఏంటి, లోపలికెళ్ళి సరెండర్ అయిపోవాల్సిందే.
If your don't mind, can I spare some time? ఆ రోజు వేటయ్య గురించి మీతో ఒక విషయం చెప్పాను, గుర్తుందా? అదంతా కూడా పచ్చి అబద్ధం అంట. అది మాత్రమే కాదు, ఆ వేటయ్య సారు ఆడవాళ్ళు కాదు కదా, వాళ్ళ నీడను కూడా చూడరంట. బంగారం అంటే బంగారం, మేలిమి బంగారం అంట. కానీ ఆ చంద్రముఖి ఉంది, చంద్రముఖి వెరీ బ్యాడ్ క్యారెక్టర్ అంట. తన మీద ప్రాణం పెట్టుకున్న ఆ వేటయ్య కళ్ళు గప్పి ఎవరో నాట్యకారుణ్ణి అంతఃపురానికి ఒంటరిగా తీసుకుపోయి దొంగతనంగా సరసమాడే స్థాయికి బరి తెగించిపోయింది. ఒక మగాడికి ఉంపుడుగత్తి ఉండొచ్చు, కానీ ఒక ఆడదానికి మామ్ముండొచ్చు, బాంబుండొచ్చు, అది ఉంపుడుగాడు ఉండొచ్చా? ఇది తెలిసిన వేటయ్య కోపంతో రగిలిపోయి తల నరికి పారేశాడంట. నేనైనా అదే పని చేసుంటా.
ఇవన్నీ నేను నిన్ను అడిగానా?
ఊరికే సేఫ్టీకి చెవిలో వేసి పెడదామని. ఆహా, వీడి వేటయ్యే, వేటయ్యతోనే పెద్ద పోటుగాళ్ళ మాట్లాడారే. కాపాడరా వీరయ్య, వీరభద్రయ్య. అమ్మయ్యా.
ఏయ్, అదేంటి ఉంపుడుగాడు?
ఎడు తిరిగిన దయ్యాలుంటే ఎలా? మీరు ఇక్కడే ఉన్నారా? అదేంటంటే బా, నేనేమంటున్నానంటే ఆ చంద్రముఖి మేడం తప్పుడు మనిషి ఎలా అయి ఉంటారు? నాలుగుకి నరం లేదని అడ్డమైన వాళ్ళు నోటికొచ్చినట్టు వాగేయటమేనా? సరే, చంద్రముఖి మేడానికి ఉంపుడుగాడున్నాడని చూచాయిగా చెప్పారు. దానికి ఏంటయ్యా ఆధారం అని అడిగితే తడబడుతూ పారిపోయారమ్మా. నాకన్నానా నాకన్నానా నాక అయ్యో పలుసు పడిపోతుంది.
ఏయ్, నిన్ను ఒకే ఒక ప్రశ్న అడిగాను, గంట సేపటి నుంచి మాట్లాడుతున్నావు.
ఎంతలో గంట సేపు అయిపోయిందా? అమ్మో, వేలు ఎంత పొడుగుందో.
అన్నయ్య! అయ్యో, ఏమైంది అన్నయ్య?
సార్, సార్, లేదు, ఏమైందన్నయ్య?
అన్నయ్య, ఏమైంది? ఏమైంది మీకు? దెబ్బేం తగలలేదు కదా?
లేదు.
బావగారు, ఏమైంది?
మామయ్య గారు, ఏమైంది మామయ్య గారు?
సడన్ గా జింక కొమ్ములు కింద పడిపోయాయి. ఇంకా నయ్యం సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు. లేదంటే.
మీకేం కాలేదుగా?
అమ్మా, నేనేనమ్మా మామయ్యనేదో చేయబోయాను. అక్కడ కూర్చున్న నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నుంచున్నాను. ఈ మధ్యలో నేనమ్మా ఏదో జరిగింది.
లేదు, నువ్వేం చేయలేదు. ఇది పాతిల్లు కదా, అందుకే మేకులు లూసై పడుంటుంది.
కాదు, ఆ రోజు గుడికి వెళ్దామని కారులో బయలుదేరింది నేను. గుడికి వెళ్లకుండానే ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా. అందరూ ముగ్గు మీద నుంచున్నప్పుడు కూడా నాకేం జరిగిందో తెలియలేదమ్మా. ఈ ఇంట్లో నాకేనమ్మా ఏదో సమస్య. అంతా నా వల్లేనమ్మా, అంతా నా వల్లే జరుగుతుంది. అన్నిటికీ నేనే కారణం.
అవునే, ఈ ఇంట్లో జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే. నీ ఒంటి మీదకే చంద్రముఖి వస్తోంది.
దీనంతటికి కారణం నువ్వు మెళ్ళో వేసుకున్నావే ఈ మువ్వే.
ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు, కానీ తన ఒంటి మీదకొచ్చెళ్లే చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు. మరోసారి ఆ చంద్రముఖి దివ్య శరీరాన్ని ఆవహించిందంటే ఈ మదన్ని చంపకుండా వదిలిపెట్టదు.
ఈ ఇంటికి మంచి చేద్దామని వచ్చిన మదన్ని నేను చంపుతానా? అది జరగదు, జరగకూడదు. వదలండి, వదలండి, నన్ను వదలండి, వదలండి.
చెప్పేది వినండి.
చంద్రముఖికి కావాల్సింది నా శరీరమేగా. నేనే లేకపోతే
నువ్వు పోతే మీ పూజ ఏకంగా ఆగిపోతుంది, తను అనుకున్నది నెరవేరుతుంది.
ఇవ్వండి.
వేటైన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు. వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటయ్యగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది.
నన్ను కాపాడుకోవడం నాకు తెలుసు.
పాకురండా పొరంబోకు.